Hi friends, evening six thirty అవుతుంది. మా ఇంట్లో అయితే మొక్కజొన్నలు ఉన్నాయి. మొక్కజొన్నలు ఉన్నాయని లేతగానే ఉన్నాయి. నేనైతే నానబెట్టుకోలేదు, ఒలిసి పెట్టుకున్నాను. ఇవి మొక్కజొన్న గారెలు చేద్దామని పెట్టుకున్నాను. ఇప్పుడైతే మిక్సీలో వేసుకుంటున్నాను. మిక్సీ జార్ చేసుకున్నాను. పచ్చిమిర్చి అయితే నేను ఆరు తీసుకున్నాను. దీంట్లోకి అయితే కొంచెం జీలకర్ర తీసుకుంటున్నాను. అది జీలకర్ర వేసాను, పచ్చిమిర్చి వేసాను, సాల్ట్, ఉప్పు కూడా వేసేసుకుంటున్నాను. ఇది మొత్తం కలిపి గ్రైండర్ పెట్టేసుకుంటాను. అయితే పట్టేసుకున్నానండి నేను పిండి. దీంట్లో వేసేసుకుంటున్నాను. కొంచెం వాటర్ వేసుకున్నా పట్టుకున్నా. దీంట్లో అయితే పిండి వేసేసుకున్నాం కదా గిన్నెలో, బౌల్లోకి. మొక్కజొన్న పిండి అయితే ఇలా మిక్సీ మెత్తగా పట్టేసుకున్నా. ఇదిగోండి శనగపిండి ఒక స్పూను, ఎక్కువ వేస్తే బాగుండదు. ఇదిగోండి టూ స్పూన్స్ వేసుకున్నా ఈ స్పూన్తో. అలాగే బియ్య పిండి కూడా, బియ్య పిండి కూడా రెండు స్పూన్లు తీసుకున్నా. ఇంకంతేనండి. నాకు దీంట్లోకి అల్లం ముక్క లేదండి, పచ్చిమిర్చి ఉంది కానీ అందుకని అల్లం పేస్ట్ తీసుకున్నా. నాకు ఆడ అల్లం ఇంట్లో అల్లం అయితే లేదు, అందుకని అల్లం పేస్ట్ ఒక స్పూన్ తీసుకుంటున్నాను. ఇదిగోండి అల్లం పేస్ట్. అలాగే ఈ పిండిలోకి కావాల్సినవి కొత్తిమీర కూడా కొంచెం ఉంది, అందుకని కొత్తిమీర కొంచెం, కరివేపాకు ఎక్కువ క్వాలిటీలో తీసుకున్నా కరివేపాకు. అలాగే ఒక ఆనియన్ సన్నగా తరుక్కున్న ఆనియన్.
ఇవన్నీ ఇలా పెట్టేసుకొని కలుపుకుందాం. ముందు ఆయిల్ పెట్టేసుకుందాం. ఆయిల్ పెట్టేసుకుందాం. ఆయిల్ పెట్టేసుకొని కలుపుకుందాం. ఆయిల్ పెట్టేసా, బాండి అయితే పెట్టేసుకున్నాం. ఆయిల్ అయితే పోసేస్తున్నాం. డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే పోసేసుకుంటున్నానండి, సరిపోతుంది. అయితే వీటెక్కుతుంది కదండి. ఈలోపు ఈ పిండిని అయితే పచ్చిమిర్చి అన్నీ అల్లం పేస్ట్ వేసాను కదా, కలిపేసుకుంటున్నాను. ఉప్పు అన్నీ ఇందులోనే వేసాను. పచ్చిమిరపకాయలు మెదిపేటప్పుడు వేసాను కదా గ్రైండర్లోనే. కారం సరిపోతుంది, ఇంకేం వేయట్లేదు. ఇంతవాటికి మిక్స్ చేసుకుందాం. ఆయిల్ కూడా వీటెక్కింది. చేసుకుందాం. మొక్కజొన్న గారెలు అయితే ఎంతో సింపుల్గా వేసేసుకోవడమేనండి. ముదిరి అయితే నానబెట్టుకోవాలి, లేత అయితే నానబెట్టుకునే పని ఉండదు. ఇలా ఇవైతే కాలిపోయినాయి, తీసేసుకుందాం. కింద అయితే బాగుంటాయి. పిల్లలు స్కూల్ నుంచి కాలేజీ నుంచి వచ్చేటప్పటికి ఇలా చేసి పెడితే వాళ్ళు ఇష్టంగా తింటారు. మిగతా పిండి కూడా ఇలాగే వేసుకున్నాము.
వేడి వేడి మొక్కజొన్న గారెలు అయితే రెడీ అయిపోయినాయండి. ఒట్టిగా దీంట్లో ఏమి లేకపోయినా తినచ్చు, ఎందుకంటే పచ్చిమిర్చి అన్నీ వేసాము. మెత్తగా బాగున్నాయి, మృదువుగా. లేదంటే టమాటా సాస్ అయినా నంచుకొని తినొచ్చు. చాలా బాగున్నాయి.